Hi, నమస్తే all, welcome to Bhavya Divine Tarot. ఈరోజు రీడింగ్లో ఫుల్ మూన్ ఎనర్జీ చూద్దాం. ఈ ఫుల్ మూన్ తర్వాత రిలేషన్లో చేంజెస్ ఏమొస్తాయి? ఇది జనరల్ రీడింగ్ అండి, ఎవరికి రెజొనేట్ అయితే వాళ్ళే తీసుకోండి. ఓం నమ శివాయ, please guide my angels. Snow moon తర్వాత రిలేషన్లో వచ్చే చేంజెస్ ఏంటి తెలియచేయండి Mahadeva, please guide my universe. ఈ వీడియోస్ కనుక మీకు రెజొనేట్ అయితే please like, share, subscribe our channel. Tarot అనేది ఎవరైనా చూడొచ్చండి, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, ఎనీ అదర్ రిలేషన్షిప్. ఇక్కడ వచ్చే మెసేజెస్ మీకు రెజొనేట్ అయితేనే తీసుకోండి. టైమ్లెస్ రీడింగ్ అండి. 10 of Wands, 10 of Swords, 9 of Swords, Queen of Swords, 3 of Pentacle, 2 of Cups, and 9 of Cups, King of Wands. Okay, పాస్ట్లో రిలేషన్లో మీరు చాలా వరకు పెయిన్ అయితే చూసారు. స్ట్రెస్, యాంగ్జైటీ, మెంటల్ టార్చర్ అయితే ఉండింది ఈ రిలేషన్లో. అండ్ ఈ రిలేషన్లో ఎక్కువ బాధ్యతలు కూడా మీరే తీసుకున్నారు. దానివల్ల sleepless nights, over thinking, stress అనేది ఎక్కువగా ఉండేది మీకు. మీ పర్సన్ మాటలకు, వాళ్ళ సైలెన్స్కి మీరు పాస్ట్లో చాలా హర్ట్ అయ్యారు. వాళ్ళు ఏది ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేయరు. ఈ రిలేషన్ నేను ఒక్కనే ఎంతవరకు భరించాలి అనే ఫీలింగ్ అయితే మీకు పాస్ట్లో వచ్చింది. చాలామంది కార్మిక్ రిలేషన్లో ఉన్నారు. అండ్ కొంతమందికి ఇక్కడ కార్మిక్ రిలేషన్స్ అనేవి ఎండ్ అయిపోతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మీరు హీల్ అయ్యారు లేదా హీల్ అవుతున్నారు. మీరు క్లియర్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నారు. అట్ ప్రజెంట్ నిజం మాత్రమే యాక్సెప్ట్ చేయాలి అనుకుంటున్నారు.
మీ పర్సన్ మీకు పాస్ట్లో కొన్ని అబద్ధాలు లేదా హాఫ్ ట్రూత్స్ అయితే చెప్పి ఉన్నట్టు కనిపిస్తుంది. అలాంటివి ఇప్పుడు మీరు యాక్సెప్ట్ చేయాలి అనుకోవట్లేదు. మీరు పాస్ట్ పెయిన్ వల్ల చాలా స్ట్రాంగ్ అయ్యారు. మీ పర్సన్ మీతో హానెస్ట్గా ఉండాలి అనుకుంటున్నారు. మీ పర్సన్ ఈగో ఎక్కువ, కంట్రోల్ చేయాలి అనుకుంటారు మీ పర్సన్. అండ్ మీ పర్సన్ ఏది ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేసే టైప్ కాదు. ఇక్కడ పవర్ స్ట్రగుల్ అనేది జరుగుతుంది చాలా మందికి. మీ పర్సన్కి ఈగో ఎక్కువ, కోపం కూడా త్వరగా వస్తుంది. తను చెప్పిందే వినాలి అనుకుంటారు మీ పర్సన్. సమ్టైమ్స్ మీ ఫీలింగ్స్ని ఇగ్నోర్ చేయడం, మీరు చెప్పేది యాక్సెప్ట్ చేయకపోవడం, అండ్ మీరు ఏదైనా మీ పర్సన్ని అడిగితే అగ్రెసివ్ అవ్వడం, ఎలా అయినా డెసిషన్ తన కంట్రోల్లో ఉండాలి అనుకుంటారు మీ పర్సన్. నువ్వే మారాలి, నన్ను నువ్వు అర్థం చేసుకోవాలి అని అయితే ప్రజెంట్ ఈగో క్లాషెస్ అయితే జరుగుతున్నాయి మీ రిలేషన్లో. మీ పర్సన్ మీరే మారాలి, మీరే అర్థం చేసుకోవాలి అని అయితే అంటున్నారు. అండ్ ఈ ఫుల్ మూన్ తర్వాత మీ రిలేషన్లో బ్యూటిఫుల్ చేంజెస్ అయితే రాబోతున్నాయండి. కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతుంది. రిలేషన్ గురించి క్లారిటీగా మాట్లాడడం, ఇద్దరి మధ్యలో అట్రాక్షన్స్ డీపెన్ అవుతాయి, మ్యూచువల్ లవ్ ఇంప్రూవ్ అవుతుంది, ఇద్దరిలో equal feelings, heart to heart connection develop అవుతుంది. మీ పర్సన్ మిమ్మల్ని పార్ట్నర్లా చూస్తారు. గివ్ అండ్ టేక్ అనేది వస్తుంది మీ పర్సన్ నుంచి. రిలేషన్లో ఫార్వర్డ్ మూమెంట్ కూడా వస్తుంది. ఇప్పటి వరకు నో కాంటాక్ట్ సపరేషన్లో ఉంటే రీయూనియన్ అయితే జరిగే ఛాన్స్ స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఈ రిలేషన్ కమిట్మెంట్ డైరెక్షన్లోకి అయితే మూవ్ అవుతుంది. మీ పర్సన్ మీతో ఓపెన్ కమ్యూనికేషన్ చేస్తారు. ఈ రిలేషన్ని ఎలా ముందుకు తీసుకుని వెళ్ళాలి, ఇద్దరు కలిసి వర్క్ చేద్దాం అనే టైప్ మాటలు అయితే మీ పర్సన్ నుంచి వచ్చే ఛాన్స్ ఉంది. This is today reading. Claim this positive energy. Gratitude, gratitude, gratitude. Om Namah Shivaya. Thank you all. God bless you. Thank you for your support.